మనలో ఉన్న అరిషడ్ వర్గాలు జయించడం కానీ, మహాభారతం గురించి తెలుసుకున్నాం, భగవద్గీత గురించి తెలుసుకున్నాం, మెడిటేషన్ గురించి ఇంకా బాగా డీప్ గా సెన్సేషన్స్ తెలుసుకుంటూ మెడిటేషన్ ఎలా చేయాలనేది తెలుసుకున్నాం గురూజీ. ప్రతిరోజు ఒక అంటే ఇల్లు అదృష్ట నిలయంగా ప్రతిసారి పని చేస్తున్నప్పుడల్లా మీరే గుర్తొస్తున్నారు గురూజీ. అసలు ఇల్లు అదృష్ట నిలయంగా చేసుకోవటం కానీ, లేకపోతే ఆనంద నిలయంగా చేసుకోవాలని అంటే అందులో భాగంగానే నిన్న జరిగింది గురూజీ అది.
ఈ క్లాస్ లోకి రాకపోతే నేను చాలా మిస్ అయ్యేదాన్ని సార్. లైఫ్ లో ఒక గురువు ఎలా ఉండాలో అలా వెనకాల ఎలా నడిపించారు సార్. లైఫ్ అయిపోయింది అనుకున్నాను, చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయి. నా సెకండ్ డేనే చాలా వచ్చింది సార్. ఏంటంటే అయిపోయింది లైఫ్ అనుకున్నానే, బాగా బద్ధకంగా ఉండేదాన్ని సార్. తర్వాత చక్కగా ఎర్లీ మార్నింగ్ లేచేస్తాను, 4 కల్లా ఎవరో లేపినట్టు యూనివర్స్ కనెక్ట్ అయితే మనకి ఎంత మిరాకిల్ జరుగుతాయో చూపించారు సార్. 4కి లెగవటం ప్లస్ స్నానం, దీపారాధన, నైట్ సాయంత్రం అయితే నేను స్నానం చేసేదాన్ని కాదు సార్ నిజంగా చెప్పాలంటే.
ఓకే.
నిజంగా పాత్రలాగా మళ్ళీ మీరు నన్ను రెడీ చేస్తున్నారు సార్. నేను కూడా ఏదైనా చేయాలి సార్, ఇంట్లోనే కూర్చోకుండా నేను కూడా ఏదైనా సంపాదించాలి అని ఒక తపనుంది సార్. కానీ ప్రతి కానీ మనీ మేకింగ్ కానీ బాండింగ్స్ కానీ ఫ్యామిలీ రిలేషన్స్ కానీ ఒకటేంటి సార్, ఫుల్ ఫీల్ చేస్తారు లైఫ్ కంతా మొత్తం.
గ్రేట్ తల్లి.
ఎలా చెప్పాలో ఎలా ఇవ్వాలో మొత్తం చెప్పేశారు సార్. నో అసలు ఎండ్లెస్ లేదు ఇంకనమాట.
ఓకే తల్లి, thank you.
అదే సార్, మళ్ళీ మీరు ఎప్పుడైతే మీటింగ్స్ పెడతారో అప్పుడు మళ్ళీ జాయిన్ అవ్వాలని అంత తాపత్రయంగా ఉన్నాను సార్ నిజంగా చెప్పాలి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.